హాయ్ అండి, welcome to nagasree diaries అండి. ఈరోజు నేను కొంచెం కలవరంతోనే, మేడం లేరు కాబట్టి కొంచెం టెన్షన్ ఉంటుంది నాకు. నన్ను కొంచెం మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నానండి. ఈరోజు నేను ఎగ్జిబిషన్ గురించిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఈ మంత్లో మనకి 24th, 25th ECILలో ఉన్న NSIC marketing come business పార్కులో ఎగ్జిబిషన్ ఉండిందండి. శారీస్ అన్నింటిపైన ఫ్లాట్ 50% డిస్కౌంటు. మీ బ్లౌజెస్ మీద ఎలాంటి డిస్కౌంట్ ఉండదు, కానీ శారీస్ మీద మాత్రం అన్ని శారీస్ మీద 50% డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. కాబట్టి ఈ ఎగ్జిబిషన్కి మీరందరూ కూడా తప్పకుండా వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయండి. ఈరోజు నేను మీకు చూపించబోతున్న శారీస్ ఏంటంటే మంచి బనారస్ కోరాలు, పైతానీ శారీస్, ఇలా గ్రీన్ మ్యాంగో శారీస్, ఇలాంటి వెరైటీస్ డిస్కౌంట్లో 50% డిస్కౌంట్లో ఏమేమి శారీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి బనారస్ కోరా విత్ డిజిటల్ ప్రింట్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. క్రీమ్ కలర్కి మంచి లైట్ మెరూన్ కలరు. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా లైన్స్, సిల్వర్ లైన్స్తో బ్లౌజ్ వచ్చింది. దీని కాస్ట్ 9000 ఉంటుందండి. 9000లో మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ కాబట్టి మీకు 4500 రూపీస్ మాత్రమే వస్తుంది ఈ శారీ. ఏదంటే మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ కాబట్టి మనకి బనారస్ కోరా అంటే ఫంక్షన్స్కి దానికి చిన్న చిన్న అకేషన్స్కి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది కూడా సేమ్ క్లాత్, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది దీనికి. బ్లౌజ్ వచ్చేసి ఇలా plain contrast blouse, colour combination కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మరొక beautiful sari, light colour combination, ఇదంతా కూడా డిజిటల్ ప్రింటే అండి. బనారస్ కోరాకి digital print, light colour combination చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కూడా మల్టిపుల్ వర్క్ ప్రింట్ అంతా కూడా మల్టీ వచ్చింది. ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా lines blouse, silver lines blouse. ఇవన్నీ కూడా 9000 రూపీస్ అండి. ఫ్లాట్ మనకి 50% డిస్కౌంట్ ఉంది కాబట్టి 4500 రూపీస్కే ఇంత మంచి శారీస్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఎగ్జిబిషన్లో కూడా ఉండబోతున్నాయండి. NSIC marketing come business పార్కులో ECILలో 24th, 25th జరగబోయే ఎగ్జిబిషన్లో ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇవన్నీ ఉండబోతున్నాయి. ఇది వచ్చేసి కూడా మంచి ఇలా కలర్స్ అన్ని బాక్సెస్ లాగా డిజిటల్ ప్రింట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇలా అన్ని కలిపి ప్రింట్ చేసిన డిజైన్స్. ఇదంతా మా ఓన్ ప్రొడక్షన్ అండి, మా ఫ్యాక్టరీలో తయారైన డిజిటల్ ప్రింట్ శారీస్. ఇది వచ్చేసి పళ్ళు, వచ్చేసి బ్లౌజ్. సిల్వర్ చెక్స్ రావడం వల్ల బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. ఇవన్నీ 9000 రూపీసే అండి. మరొక బ్యూటిఫుల్ కలర్ బ్లాక్, బనారస్ కోరాలోనే బ్లాక్ పైన మంచి లీఫ్ డిజైన్, ఇట్లా లీవ్స్ కూడా వీవింగ్ వచ్చింది, silver weaving plus floral print, చాలా బాగుందండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా మెరూన్ కలర్. ఇది పళ్ళు, సారీ ఇది బ్లౌజ్.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి స్కై బ్లూకి రెడ్ కలర్. ఇది మంచి మిర్చి రెడ్, బ్లూ కూడా డిఫరెంట్గా ఉంది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అండి, చాలా బాగుంది. అంటే ఇది ఆరెంజిష్ రెడ్, ప్యూర్ ఆరెంజ్ కూడా కాదు కానీ ఆరెంజిష్ రెడ్ అండి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి హజ్రక్ ప్రింట్లో బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50%లో ప్యూర్ వెరైటీ అండి. ఇవన్నీ 9000 రూపీస్, మీకు 4500 రూపీస్కి మాత్రమే వస్తుంది. ఇది వచ్చి మంచి బ్లూ, రాయల్ బ్లూ. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ప్రింటింగ్ స్టైల్ కూడా ఒకదానికొకటి సంబంధం లేదండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్సే, కానీ చాలా బాగున్నాయి ప్రింట్స్ అన్నీ కూడా. నెక్స్ట్ కలర్ సేమ్ డిజైన్లోనే రెడ్ కలర్, మెరూన్ కలర్, మంచి మెరూను. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇవన్నీ 50%. మీకు ఒకవేళ ఎవరికైనా కావాలంటే మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చండి, మీకు కూడా అదే ప్రైస్కి వస్తుంది. కావాల్సిన వారు వెంటనే కూడా మీరు బుక్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, మ్యాంగో పట్టు డిజిటల్ ప్రింట్. ఇదైతే చాలా మంచి కలెక్షన్ అండి. గ్రే కలర్ పైన ప్రింట్ చూడండి ఎంత అందంగా ఉందో, ప్రింట్ అయితే చాలా బాగుంది. మిడిల్లో మాత్రం మనకి ఇలా జరీ బూటాలో కూడా మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ కూడా మనకి ఇలా వచ్చిందండి, బార్డరు చిన్న డాట్స్తో చాలా బాగుంది శారీ అయితే. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏంటంటే ప్రింట్తో పాటు చిన్న చెక్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఓన్లీ 9000 రూపీస్, డిస్కౌంట్ పోను మనకి 4500 రూపీస్ మాత్రమే. మరొకటి మ్యాంగో పట్టులోనే మంచి రెడ్ కలర్ పైన ప్రింట్ సేమ్, రిచ్ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ 9000 రూపీస్ మాత్రమే. మనకి ఈ మంత్లో జరగబోయే ఎగ్జిబిషన్, ECILలో జరగబోయే ఎగ్జిబిషన్లో ఈ శారీస్ అన్నీ ఉండబోతున్నాయండి. 24th, 25th ఈ 2 డేస్లో కూడా NSIC marketing cum business park ఎప్పుడు జరిగే హాలే అండి, కొత్తది ఏం కాదు, పాత హాలే. ఇదివరకు మనం 2 టైమ్స్ అందులో ఎగ్జిబిషన్ చేసాము. ఆ హాల్లో ఎగ్జిబిషన్లో ఈ శారీస్ అన్నీ కూడా మనకు ఉండబోతున్నాయి. ఇది వచ్చేసి కూడా మంచి లైట్ గ్రే కలరు, ప్రింటింగ్ బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది ప్రింటింగ్. బార్డర్ వచ్చేసి black, grey and black combination ఎంత హిట్ కాంబినేషనో మనందరికీ తెలుసు. చాలా చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి grey. Next light lavender colour, మంచి లావెండర్ కలరు ప్రింటింగు. ఇది వచ్చేసి వైన్ కలర్ పళ్ళు, వైన్ కలర్ బార్డర్. బార్డర్ కూడా మంచి డిజైన్ ఉంది, చాలా బాగుందండి బార్డర్ కూడా. ఇదొకటి పళ్ళు, తర్వాత బ్లౌజ్ వచ్చేసి మనకు పింక్ కలర్ వచ్చింది బ్లౌజ్. బార్డర్ మాత్రం సేమ్ శారీలో ఎలా ఉందో బ్లౌజ్ కూడా బార్డర్ కంటిన్యూషన్ బార్డర్ ఇలా వచ్చింది. మరొక కలర్, ఇది వచ్చేసి లైట్ గ్రే, బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ప్రింటింగ్ కూడా బాగుంది. సేమ్ ఒకటే మోడల్ మనం చూస్తుంది. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మంచి బాటిల్ గ్రీను, ఇదంతా మిడిల్లో అంతా ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్, పళ్ళు రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డర్. బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. శారీ చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా 9000 రూపీస్. అలాగే మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో మీకు 4500 రూపీస్కి మాత్రమే ఈ శారీస్ అనేది వస్తుంది. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా మనకి బనారస్ కోరా ప్రింటింగ్ వెరైటీ డిఫరెంట్గా వస్తుందండి దీంట్లో. దీనికి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే కాంతా వర్క్. ఇదంతా కూడా హ్యాండ్తో చేసిన kantha work, digital print plus work అండి. ఇలా జస్ట్ లైన్స్లోనే కాంతా వర్క్ ఇచ్చారు. ప్రింట్ మాత్రం చాలా బాగుంది. పళ్ళులో కూడా మనకి ఇలా వర్క్ వచ్చింది లైన్స్గా. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే డల్ ప్రింట్లో మొత్తం all over digital print blouse వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది బార్డర్లెస్ శారీ, బార్డర్ లేదు, మంచి బనారస్ కోరనే బార్డర్ లేకుండా బార్డర్ ప్లేస్లో ఇలా వర్క్ వచ్చింది. ఇది కూడా 9000 రూపీస్, ఫ్లాట్ 50% డిస్కౌంట్. దీంట్లో మరొక కలర్, గ్రేకి స్నఫ్ కలర్ బార్డర్, గ్రేకి మంచి స్నఫ్ కలరు, మొత్తం కాంతా స్టిచ్ వచ్చిందండి. హ్యాండ్ వర్క్, మొత్తం కూడా హ్యాండ్ వర్క్. ఇది బ్లౌజ్. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, లైట్ లావెండరుకి వైన్ కలర్ బార్డర్. కలర్స్ అన్నీ బాగున్నాయండి ఈ వెరైటీలో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్రింట్, ఇది బ్లౌజ్. ఇవన్నీ అయితే 9000 రూపీస్ అండి. ఇది కూడా డార్క్ గ్రేకి onion, dark onion colour border. చాలా బాగున్నాయండి. ఈ శారీస్ కావాల్సిన వారు మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఎగ్జిబిషన్లో మాత్రం ఈ స్టాక్ అంతా ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ అండి పైతానీ శారీస్. పైతానీ శారీస్లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉందండి మన స్టోర్లో. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఇవన్నీ కూడా మనకి ఎగ్జిబిషన్లో ఉంటాయి, ఇక్కడ స్టోర్లో కూడా ఉంటాయండి కలెక్షన్ అయితే. వీటిపైన కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది. శారీ కాస్ట్ వచ్చేసి 27,000. 27,000లో మీకు 50% డిస్కౌంట్ వస్తుంది. పైతానీ శారీస్ కావాలనుకునే వారు మీరు ఎగ్జిబిషన్కి వచ్చినా పర్వాలేదు, లేదా ఇక్కడ వివేకానంద నగర్ కాలనీలో ఉన్న న్యూ స్టోర్కి వచ్చినా పర్లేదు. మంచి వైన్ కలర్ శారీకి రెడ్ కలర్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ రెడ్ వచ్చింది. ఇవన్నీ కూడా 27,000. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి లైట్ సీ గ్రీన్. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ కూడా 27,000లో మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఇంకా గ్రీన్ కలర్ అయితే చెప్పనవసరం లేదండి, అంత బాగుంది. మంచి గ్రీన్, పట్టు గ్రీన్లో ఒక డిఫరెంట్ షేడు, మంచి రెగ్యులర్ గ్రీన్ కాకుండా చాలా బాగా వచ్చింది. మిడిల్లో చిన్న బూట, ఫ్లవర్ బూట వచ్చింది, చాలా బాగుందండి. పళ్ళు మాత్రం ఇలా పీకాకుతో పైతాని డిజైను. ఇది వచ్చేసి blouse, red colour blouse. Green and red combination చాలా హిట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కూడా శారీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి dark blue, copper sulphate blue, same design, copper sulphate బ్లూకి రెడ్ కలరు. ఇవన్నీ ప్రైస్ ఒకటే అండి, 27,000. ఇది బ్లౌజ్. నెక్స్ట్ మంచి డార్క్ వాయిలెట్, వాయిలెట్ కూడా మనకి రెడ్ కలరు, పళ్ళు, బ్లౌజ్ కూడా రెడ్. 27,000, 50% డిస్కౌంట్. ఇది వచ్చేసి మంచి వైన్ కలర్కి red, wine and red same అండి. బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది, ఇది రెడ్. నెక్స్ట్ మంచి బ్లూ, బ్లూలోనే మనకి ఇన్ని షేడ్స్ ఉన్నాయండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్సే. Same blue and red combination, 27,000. Green colour, light bluish green అండి. ఇది green mix and blue mix, కల్నేత colour అంటారు దీన్ని, కల్నేత మిక్స్డ్ కలర్, చాలా బాగుంది. ఇది కూడా రెడ్, బ్లౌజ్ రెడ్, పళ్ళు కూడా రెడ్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, మ్యాంగో పట్టులో ప్రింటింగ్ ప్లస్ వర్క్ కూడా ఉంటుందండి వీటికి, చైన్ స్టిచ్. చాలా కొత్త కలెక్షన్, చాలా డిఫరెంట్గా ఉందండి శారీస్ అయితే. ఇవి బాగా సేల్ అవుతున్నాయి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇదంతా. ఇది ప్రింట్ అండి, ప్రింట్ చుట్టూ కూడా మనకి ఇలా సిల్వర్తో వర్క్, సిల్వర్తో ఇలా డిజైన్ చేసి చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుందండి. ఇది కూడా మనకి మ్యాంగో పట్టు, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి orange, off white sari, orange colour border, మనకి పళ్ళు ఆరెంజ్, బ్లౌజ్ కూడా ఆరెంజ్, చాలా బాగుంది. బార్డర్ కూడా మనకి హెవీ బార్డర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ వల్ల కూడా శారీకి లుక్ మారిపోయింది, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 9,000 రూపీస్, ఫ్లాట్ 50% డిస్కౌంట్ అంటే మీకు 4,500 రూపీస్కే ఈ శారీస్ వస్తాయి. ఇది కూడా ఆఫ్ వైట్కి మంచి violet colour, off white and violet same design అండి. వీటన్నింటికి ఏంటంటే వర్క్ స్పెషల్, ఇలా వర్క్ చేయాలంటే చాలా టైం టేకింగ్, చాలా మంచి ప్రైస్లో ఇవి వస్తున్నాయి. కావాల్సిన వారు మీరు బుక్ చేసుకోండి, లేదా ఎగ్జిబిషన్లో మాత్రం చాలా స్టాక్ ఉండబోతుంది ఈ శారీ. ECILలో జరగబోయే 24th 25thకి జరగబోయే ఎగ్జిబిషన్లో ఈ శారీస్ అన్నీ కూడా ఉంటాయండి. NSIC marketing come business పార్కులో ఈ నెల 24th 25th 2 days కూడా exhibition ఉంటుంది. ప్రతి శారీ పైన మీకు 50% డిస్కౌంట్ ఉంటుంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్కి మంచి వైన్ కలర్ బార్డర్. ఇది ప్రింటింగ్ డిఫరెంట్గా వచ్చింది. ఇలా ఎల్ షేప్లో వచ్చి అక్కడక్కడ ఇలా స్మాల్ బూటా డిఫరెంట్గా ఉంది. క్లాత్ మాత్రం చాలా ఫైన్గా ఉంటుందండి. మనకి ఏంటంటే క్లాత్ కూడా బాడీకి మంచి ఇలా సరిపోయే క్లాత్, స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా. ఇది పళ్ళు, సిల్వర్ లైన్స్ జస్ట్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కూడా మంచి wine colour. Next colour peach అండి, సేమ్ డిజైన్లో పీచ్ కలర్. ఇదంతా చాలా లేటెస్ట్ కలెక్షను. ఈ శారీస్ మాత్రం అసలు వదలొద్దు, తక్కువ ప్రైస్లో ఉన్నాయండి ఇవైతే. ఇది మీరు ఎగ్జిబిషన్కి వచ్చినా పర్వాలేదు, లేదంటే ఆన్లైన్లో మీరు బుక్ చేసుకున్నా పర్లేదు. ఆన్లైన్ వాళ్ళకైతే షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 4000 రూపీస్, 4500 రూపీస్ మాత్రం ఉంటుంది. ఇది వచ్చేసి ఆఫ్ వైట్కి ఎల్లో. ఇది వచ్చేసి off white and blue combination. దేనికి అదే బాగుందండి కలరు. మనకు లేని కలర్ చూసి తీసుకోవడమే కానీ దేని కలర్ అదే కలర్ బాగుంది. గ్రీన్ కలర్, లైట్ గ్రీన్కి మంచి మెహందీ గ్రీన్ పళ్ళు, బ్లౌజ్. అదొక కలర్. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వేరే డిజైన్. ఇలా లైన్స్, నిలువు లైన్స్ వచ్చాయి దీనికి. శారీ మధ్యలో మొత్తం కూడా బూటా, మీనాకారి బూటా వచ్చిందండి దీంట్లో. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. మధ్యలో బూటా వచ్చి ఇక్కడ ప్రింటింగ్ లైన్స్ వచ్చాయి, ప్లస్ వాటికి మళ్ళీ వర్క్. బార్డర్ కూడా దీనికి డిఫరెంట్గా ఉంది. బార్డర్ స్టైల్ మారింది, శారీ కూడా మారింది. బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా బూటాతో బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లో నెక్స్ట్ కలర్ మంచి సీ గ్రీన్. సీ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్లో వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ 9000 రూపీస్ అండి. దీంట్లో మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్ అంటే 4500 రూపీస్కి మాత్రమే ఈ శారీ మీకు వస్తుంది. Off white and violet colour. ప్రతి ప్రింటింగ్కి ప్రతి చోట కూడా మనకి వర్క్ ఉందండి. ఇది blouse, blue colour blouse, cream and red combination, cream and red పళ్ళు లైన్స్, బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. నెక్స్ట్ మరొక డిజైన్, ఇది డిఫరెంట్గా ఉందండి కొంచెం. ఇది ఎలా అంటే ఇదివరకు చూసిన శారీస్కి ఏమో మనకి చైన్ స్టిచ్ వచ్చింది, దీనికేమో ఇలా మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చిందండి, థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ప్రింటింగ్ ప్రతి చోట కూడా థ్రెడ్తో ఇలా ఎంబ్రాయిడింగ్తో అవుట్లైన్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఓన్లీ 9000 రూపీస్లో మనకి డిస్కౌంట్ పోను 4500 రూపీస్కి వస్తుంది. కలర్ వచ్చేసి లైట్ బ్లూ, డార్క్ బ్లూ పళ్ళు, dark blue blouse, plain blouse, హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇదే sea green, bottle green border, blouse, pallu and blouse కూడా బాటిల్ గ్రీన్. నెక్స్ట్ మరొక డిజైన్, ఇదే శారీస్లో మరొక డిజైన్. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇదే కాదండి, దీంట్లో ఒక 100 శారీస్ ఉన్నాయి. చాలా వెరైటీస్ డిజైన్స్ ఉంటాయి. అన్ని వీడియోస్లో చూపించలేం కాబట్టి నేను కొన్ని మాత్రమే షాంపిల్కి చూపిస్తున్నాను. మీరు కనుక ఎగ్జిబిషన్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, చాలా డిజైన్స్ వెరైటీస్ కూడా ఉంటాయండి. ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఈ మంత్లో జరగబోయే NSIC marketing come business పార్కులో 24th 25thకి 2 days కూడా మనకి ఎగ్జిబిషన్ ఉండబోతుంది. అన్ని శారీస్ మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ అనేది ఉంటుంది. దీంట్లో లాస్ట్ కలర్ అండి, మంచి పీచ్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది బనారస్ ఆర్గంజా శారీస్ అండి. బనారస్ ఆర్గంజా శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీవింగ్ అనేది మనకి సెల్ఫ్ వీవింగ్ వచ్చి మళ్ళీ మీనాకారి లాగా సిల్వర్ వీవింగ్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. తక్కువ ప్రైస్కి వస్తుంది. బార్డర్ అంతా వచ్చేసి కూడా మనకి సిల్వర్ బార్డరు, పళ్ళు కూడా సిల్వర్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్స్కి మాత్రం మనకి ఇలా బార్డర్ వస్తుంది. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది, స్మాల్ బార్డరు. దీని కాస్ట్ వచ్చేసి 2800. ఫ్లాట్ 50% అంటే మీకు 1400 రూపీస్కి మాత్రమే ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ దీంట్లోనే మరొక డిజైన్. నేను షాంపిల్కి ఒకటే పెట్టానండి, దీంట్లో చాలా కలెక్షన్ ఉంది. షాంపిల్కి మాత్రం ఒక్కొక్క చీర మాత్రమే పెట్టాను. దీంట్లో కలర్స్ ఉంటాయి, ఇంకా అవన్నీ కూడా ఎగ్జిబిషన్లో నేను పెడతాను. మీకు ఎవరికైనా ఆన్లైన్లో కావాలంటే నేను ఫొటోస్ మీకు షేర్ చేస్తాను. పళ్ళు, ఇది blouse, plain blouse, self blouse వచ్చింది. ఇవన్నీ కూడా జస్ట్ 1400కే వస్తాయి. మంచి రామా బ్లూ, రిచ్ పళ్ళు, బ్లౌజ్. ఇవన్నీ జస్ట్ 1400 అండి. మంచి గ్రీన్ అండి, mehndi green, perfect mehndi green, చాలా బాగుంది. పళ్ళు సెల్ఫ్ వీవింగ్ రావడం వల్ల సారీకి స్పెషల్ లుక్ ఉంది. దీనికి మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే కనుక చాలా బాగుంటుంది. పళ్ళు, బ్లౌజ్, పళ్ళు సెల్ఫ్. నెక్స్ట్ రెడ్ కలర్, మంచి రెడ్. మొత్తం దీంట్లో ఏంటంటే సిల్వర్ వీవింగే ఉందండి. శారీ మాత్రం చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ మంచి డార్క్ గ్రీన్, డార్క్ గ్రీన్కి లైట్ సీ బ్లూ బార్డరు, పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చింది. గ్రాండ్గా ఉందండి పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్, దీనికి సెల్ఫ్ వచ్చింది.
సెల్ఫ్ బ్లౌజ్. ఇవన్నీ కూడా జస్ట్ 2800, 1400కే మీకు వస్తుంది. ఇది వచ్చేసి మంచి మెహందీ గ్రీన్కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి blue border colour blouse. Next colour black, same డిజైన్లో బ్లాక్ సిల్వర్ వీవింగు. ఇది పళ్ళు మొత్తం రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. నెక్స్ట్ ఈ కలెక్షన్ అండి, బనారస్ టిష్యూ కోర. బనారస్లో టిష్యూ కోరాలో మంచి లైన్స్ డిజైన్, చాలా హెవీ క్వాలిటీ, చాలా బాగుందండి ఈ శారీస్ కూడా. చూడండి మనకి స్కాలప్ బార్డర్స్ చాలా అంటే చాలా బాగుంది. గోల్డ్ సిల్వర్ వీవింగ్తో మిడిల్లో బూట, చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. లైట్ పింక్ కలర్, ఇందులో మొత్తం పేస్టల్ షేడ్స్ వచ్చాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. శారీ కాస్ట్ ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే. రిచ్ పళ్ళు, బ్లౌజ్ మనకి టిష్యూ, హ్యాండ్స్కి మాత్రం ఈ బార్డర్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి. జస్ట్ 4000 రూపీస్ అంటే మీకు శారీ 2000కి మాత్రమే వస్తుంది. దీంట్లోనే నెక్స్ట్ కలర్ వచ్చేసి green, light green, silver gold weaving, పళ్ళు మాత్రం గోల్డ్ వచ్చిందండి. మంచి స్కాలప్ బార్డర్ కూడా వచ్చింది. కడితే మాత్రం శారీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ టిష్యూ కోర, శారీ వచ్చేసి బనారస్ టిష్యూ కోర. దీంట్లో టిష్యూ ఉండదు, ఇది సేమ్ డిజైను, హెవీ బార్డరు, బనారస్ కోరాలోనే టిష్యూ కాదండి ఇది, సేమ్ మామూలుగా శారీ కోరా శారీ, సేమ్ లైన్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పింక్కి ఎల్లో కాంబినేషన్ చూడండి. 4000 రూపీస్ మాత్రమే ఈ శారీస్ అయితే. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇది వచ్చేసి blouse plain, self blouse, pink and yellow combination అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. జస్ట్ మీకు 2000 రూపీస్కే ఈ శారీస్. నెక్స్ట్ కలర్ వచ్చేసి grey, grey and yellow combination, Banaras కోరాలోనే మంచి శారీ. ఇలా లైన్స్ వచ్చేసి ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. 2000 రూపీస్కే వస్తుందండి. 4000 శారీ కాస్ట్ వచ్చేసి 4000, డిస్కౌంట్ పోతే మీకు 2000కే వస్తుంది. ఇది వచ్చేసి peach colour, peach and yellow combination, peach and yellow, self blouse, contrast border. దీంట్లో బ్యూటిఫుల్గా ఉందండి కలర్ అయితే. ఇది మంచి ఆఫ్ వైట్కి grey colour border, off white and ఎంత క్లాసీ ఉందో శారీ, చాలా బాగుంది కలరు. క్రీమ్కి గ్రే కలర్, పళ్ళు గ్రే, బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్.
Plain blouse. చూసారు కదండి, ఈ శారీస్ అన్నీ కూడా ఎన్ఎస్ఐసి మార్కెటింగ్ కమ్ బిజినెస్ పార్క్లో ఈ నెల 24th, 25th ఈ 2 డేస్లో కూడా జరగబోయే ఎగ్జిబిషన్లో శారీస్ అన్నింటిపైన ఫ్లాట్ 50% డిస్కౌంట్ సేల్ నడుస్తుందండి. కాబట్టి ఈ ఎగ్జిబిషన్కి మీరు అందరూ రండి, గ్రాండ్ సక్సెస్ చేయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. Thank you అండి.